భద్రాచలంలో సీతారాముల కల్యాణోత్సవానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సతీమణి గీతతో కలిసి హాజరయ్యారు. స్వామివారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు రేవంత్ రెడ్డి. కళ్యాణ వేడుకను తిలకించేందుకు ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. దీంతో ప్రాంగణమంతా రామనామస్మరణతో మార్మోగుతుంది.
ఎనుముల రేవంత్ రెడ్డి గారి ద్వారా, వారి దంపతుల ద్వారా మనకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున
టీడీపీ తరపున చైర్మన్ టీటీడీ తరపున చైర్మన్ బీఆర్ నాయుడు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు.
పట్టు వస్త్రాలు, ముత్యాల సమర్పణ జరుగుతూ ఉన్నది. అయినటువంటి ప్రక్రియ అంతా కూడా ఉంటుంది. ఆ ప్రబంధాన్ని పఠిస్తూ ఇక్కడ సీతారాములు ఇద్దరు
నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి.
ఫల నివేదనం సమర్పయామి. మాంగళ్యాలు, ఆ మూడు మాంగళ్యాలను ఈనాడు సీతమ్మ వారికి రామచంద్రమూర్తి చేస్తారు. కళ్యాణోత్సవ సందర్భంగా ఎంపీ గారు బలరాం నాయక్ గారు పట్టు వస్త్రాలు సమర్పించారు. రామచంద్ర భగవాన్ మాంగళ్యధారణ అయింది. ఇప్పుడు వారణమాయిరమని గోదావరి.